అన్నమాయ జిల్లా రాయకేటి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో చిన్నమండ మండలం నాగూరు వన్లపల్లెలో అంగన్వాడీ వర్కర్గా గత ముప్పై సంవత్సరాల పైచులకు నిజాయితీగా క్రమశిక్షణ సిద్ధ పనిచేస్తున్నటువంటి ఎన్ఆర్ జానికి అనే వర్కర్ని ఈరోజు నిర్దాక్షిణంగా అకారణంగా అన్యాయంగా టర్మినేషన్ ఇచ్చి ఇంటికి పంపిస్తాడు అనే దాన్ని చీఏటిగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకనంటే ముప్పై సంవత్సరాల పైచులకు ఎలాంటి మచ్చ లేకుండా ఎలాంటి అవినీతి లేకుండా చిన్న శోక చిన్న మెమ్మగడే అవకాశం లేకుండా శుద్ధ శుద్ధితో ప్రజానీకానికి రాజకీయాలకు అతీతంగా సేవలు చేస్తూ ఉంటే ఎన్ఆర్జానికి కుటుంబ సభ్యులు వైసీపీ పార్టీ వారని ఏజెంట్గా కూర్చున్నారని చెప్పేసి మనసులో పెట్టుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఎలాగైనా రిమూవ్ చేయాలని ఉద్దేశంతో ఐసిడిసి అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క అక్రమ టర్మినేషన్ తీసుకొచ్చారు కాబట్టి వెంటనే ఈ యొక్క ఘటన పైన నిష్పక్షపాతంగా సమగ్రంగా విచారణ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే ఈ యొక్క అక్రమ టర్మినేషన్ అనేది ఈ రోజుది కాదు అధికారంలోకి వచ్చిన రెండు నెలల నుంచి కూడా ఈ వంద సంవత్సరం ఈ వంద రోజుల నుంచి కూడా దాదాపు ఐదు సార్లు ఆమెను తీవ్రమైన మానసిక ఇబ్బంది పెట్టినప్పటి నుంచి కూడా సీఏటి మేము చర్చలు జరుపుతూనే ఉన్నాం కాబట్టి ఈ యొక్క పూర్వపరాలన్నీ కూడా మేము ఉన్నత న్యాయ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోవడము వీలైతే న్యాయస్థానాన్ని ఆక్రమించడం ఆశ్రయించడము తద్వారా ఈ యొక్క వర్కర్కు అండగా అవ్వడం అనేది చేస్తాం భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలు చిన్న చిన్న ఉద్యోగుల మీద పెద్ద శిక్ష వేయడం సరైనది కాదు కేవలం ఆయన ఇచ్చేటటువంటి తాకీదును తిరస్కరించడమే పాపమా అనేది ఆలోచన చేయాలి ఇట్లాంటి ఘటనలు రాష్ట్రంలో ఎక్కడా లేవు ఇటువంటి చర్యలు ఇదే చివరిగా ఉండాలని చెప్పేసి మేము చేయటం ఆశిస్తా ఉన్నాం లేని పక్షంలో పెద్ద ఉధృతమైన ప్రజా సంఘాలను అన్నిటి కలుపుకుని పెద్ద ఇతను ఉద్యమం చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా